యాదగిరి గుట్ట. ఫైనల్ గా అయితే మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసి అయ్యో రౌడీగల్
అమ్మాయి అమ్మాయి
టైర్ వలిగిపోయింది, మన వాళ్ళు చేంజ్ చేస్తారు ఒకసారి చూడండి. సిద్దిపేట మోడల్ అంటారా బాబు.
సిద్దిపేట అంటారా బాబు.
హాయ్ చెప్పు మనోళ్ళకి.
Hi guys, hi.
నేను ఉప్పల్ బాల్ మాట్లాడుతున్నా. హాయ్ హాయ్.
అనుకున్న గోల్ రీచ్ చేయడమే నా అభిప్రాయం.
మహారాజయ్యా మహారాజయ్యా
ఫోన్ పే చేయించుకొని ఎన్ని అయినా ప్యాకెట్స్ తెచ్చుకున్నారు ఒకసారి చూడండి. ఇగో అమ్మింత బువ్వు ఉంటే అమ్మా
కూరుంటే అమ్ము ఎంత పువ్వుంటే అమ్ము నీ కొటకొల్ల బిడ్డలు సల్లంగా.
ప్రసాద్ వేసుకో పాట.
నువ్వెక్కడ నేనిక్కడ పాట
ఇక్కడ పలుకక్కడ.
మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా ఈ పూలనే.
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంది,
ఉన్న పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే.
ఏ పూరి పానీపూరిని ఇంగ్లీష్లో ఏమంటారు? గప్చుపా అంటారా? నీ అమ్మచి.
బొమ్మోలే ఉన్నదిరా పోరి బం బం బాటుగుందిరా నారి.
Hello guys, welcome back to our channel Venkey-official. So అరే welcome welcome back guys. ఈ రోజు మన బ్లాగ్ ఏంది? యాదగిరి గుట్ట. గాయస్ ఫైనల్లీ అయితే మనము ఇంకొద్ది దూరంలో ఉన్నాము, యాదగిరి గుట్టకి ఇంకొద్ది దూరంలో ఉన్నాము. అవి మన మోడల్ కనబడుతున్నా, సిద్దిపేట మోడల్. మన model Dattu, model Dattu hi. రౌడీగల్ రౌడీగల్ తగ్గేదే లేదు.
Hi guys, how are you?
Sai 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 అని చెప్పు బ్రో. గాయస్ మనం వెళ్ళే దారిలో అయితే ఇక మన టైర్ అనేది పంక్చర్ అయిపోయింది, మొత్తం టైర్ వలిగిపోయింది. మన వాళ్ళు చేంజ్ చేస్తారు ఒకసారి చూడండి. దత్తు దత్తు మెకానిక్ చేస్తుండు. ఈ దత్తు హాయ్ చెప్పు మోడల్. మనోడు ఇంకో మెకానిక్ సాయి. హాయ్ చెప్పు బ్రో, నీకోసం లవర్లు వెయిటింగ్ ఈడ. ఇక అన్నుండి మా మోడల్ వస్తుంది, మోడల్ కనబడుతుండా? సిద్దిపేట మోడల్, సిద్దిపేట మోడల్ అంటారా బాబు.
సిద్దిపేటోళ్ళు అంటారా బాబు.
మనోళ్ళు ఇక్కడ టైర్ చేస్తూ ఉంటే వీళ్ళిద్దరు రెడీ అవుతున్నారు. అయ్యో రౌడీ గర్ల్
అమ్మాయి అమ్మాయి.
హాయ్ చెప్పు. తను అలిగింది ఎందుకంటే తనకు చాలా ఆకలి అవుతుందంట, కడుపు గోకుతుందంట, అందుకే చాలా సైలెంట్ అయిపోయింది తను.
పెట్టురిరా అది బట్టలు
ఇక అమ్మమ్మ వస్తుంది, అమ్మమ్మ వస్తుందా? వీళ్ళిద్దరికి బాగా ఆకలి అవుతుందంట, దాచుకుంటున్నారు. ఒకసారి చూపెట్టు.
సంక్రాంతి పండక్కి సరికొత్త వంటలు వండి పెట్టమ్ము. సంక్రాంతి పండక్కి
రౌడీ గర్ల్, అరే ఎందుకు సిగ్గుపడుతున్నావు చూడు. మనోళ్ళు పాపం ఇంకా టైర్ చేంజ్ చేస్తూనే ఉన్నారు, అవుతలేదు మనోళ్ళతోటి.
మెల్లగా పోయాను నాకు కానీ.
సో గాయస్ వీళ్ళ నోరుతో ఆగిపోవాలని చెప్పిర్రు, అందుకే ఆగిపోయింది. ఇంత రిస్క్ అవుతుంది వీళ్ళు చెప్పినందుకు, అందుకే ఆగిపోయింది ఇక్కడే.
అవును.
చేస్తుండే. ఇగో ప్రసాద్ ఇటు చూడు, హాయ్ చెప్పు మన వాళ్ళకి.
Hi guys, hi.
అండి, నేను ఉప్పల్ బాలు మాట్లాడుతున్నా. హాయ్ అండి, హాయ్ అండి.
ఇది కాని ఫస్ట్ అంటే
హాయ్ గైస్ అంటే హాయ్ గైస్. నాకు ఆకలి అవుతుంది.
ఏంది
ఆకలి తినేవంటే నాకు
ఆకు ఆకులు తింటారా? తినరు మేకలు.
అది బర్రె కాబట్టి తింటది. నువ్వు మళ్ళా గాడిద. నువ్వే బర్రె.
అనుకున్న గోల్ రీచ్ చేయడమే నా అభిప్రాయం.
సో గాయస్ మన కార్ అయితే ఆడ ఫైనల్లీ ఆడ మొత్తం పంక్చర్ అయ్యి టైర్ ఇప్పుతున్నారు. ఇక మనం మెకానిక్ దగ్గరకు వచ్చినాం, నేను దత్తు మనోడు మెకానిక్. హాయ్ బోలో బాయ్, హాయ్ యూట్యూబ్ మే ఆతా. సో ఇప్పుడైతే మనము మెకానిక్ని తీసుకుని ఆ కార్ దగ్గరికి పోతున్నాం, వెహికల్ దగ్గరికి. ఇంకా అది అవుతుందో లేదో కూడా తెలియదు. మనోళ్ళు పానాలు పట్టుకున్నాడు, ఇంకా తెలియదు. అక్కడ పోయే వరకు చూద్దాం ఇంక ఎట్లా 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 అవుతుందో. మనోళ్ళు ఆకలికి తట్టుకోవట్లేరు. మళ్ళీ ఇక ఫోన్ చేసి ఐస్ క్రీమ్ తీసుకురమ్మంటే ఐస్ క్రీమ్ తీసుకొని పోతున్నాము. ఫుల్ ఆకలితో ఉన్నారు వాళ్ళైతే, ఎందుకంటే ప్రొద్దున్న నుండి తినలే, మళ్ళీ కారు కూడా అక్కడ రిపేర్ అయింది కాబట్టి. ఇప్పుడు వాళ్ళు ఎట్లా తింటారు చూడండి, దయ్యాలు పట్టినట్టు, ఎందుకంటే ఆకలితో ఉన్నారు కదా.
నీ కొటకొల్ల బిడ్డలు సల్లంగుండా తల్లో దండం పెడుతా అమ్మా.
అయ్యో వాళ్ళు కష్టపడ్డారు, మనం వచ్చిన దగ్గర టైర్లు ఎక్కేసిర్రు. టైర్లు ఎక్కించినానికి ఓ ప్రసాద్ మీకు గిఫ్ట్ ఇస్తున్నా.
ఓకే, ఏం gift?
Ice cream, ice cream. మనం మెకానిక్ ఊరికే తొలకొచ్చినాం, వచ్చినాకంటే మన వాళ్ళు టైర్ ఎక్కిచ్చేసిర్రు. చూడండి నేను చెప్పా కదా వాళ్ళు అసలు ఆకలికి అస్సలు ఆగరని. ఫోన్ పే చేయించుకొని ఎన్ని అయినా ప్యాకెట్స్ తెచ్చుకున్నారు ఒకసారి చూడండి. ఇగో కూల్ డ్రింక్ మళ్ళీ మురుమురే, అసలు ఎన్ని గ్రామ్ తెచ్చుకున్నారు వీళ్ళు?
ఐస్ క్రీమ్ ఏది?
నేను చెప్పి ఐస్ క్రీమ్స్ అయిపోయినాయి, అయిపోయినాయి ఐస్ క్రీమ్స్ అయిపోయినాయి, అయిపోయినాయి ఐస్ క్రీమ్స్ అయిపోయినాయి. ప్రసాద్ వెళ్దామా? అయిపోయిందా? ఏమన్నా ప్రసాద్ ఇక దంచి కొడుతున్నాడు ఐస్ క్రీమ్ అసలు. దత్తయితే ఫుల్ కసి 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 మీద ఉన్నాడు. రసికుడు, మంచి రసకుడు. వీళ్ళు కిలోమీటర్ అంత దూరం వెళ్ళి మరి అన్ని ప్యాకెట్స్ తెచ్చుకున్నారు. రౌడీగల్ ఏంటండి ఐస్ క్రీమ్స్ అయిపోయినాయి.
నాకు ఐస్ క్రీమ్ ఇవ్వలేదు డాడీ. అది ఇయ్యు ఇప్పుడు.
కావాలనా? అలా ముందలు ఉన్నాయి పో,
ఎక్కడ?
ముందల బాక్స్లో.
అబ్బా నాకు ఐస్
ఏ ఐస్ క్రీమ్ ఈ దత్తు ఆ ముందల
ఐస్ క్రీమ్ ఏడ ఉన్నది?
నాకు కూడా ఐస్ క్రీమ్ కావాలి.
ముందలు ఉన్నది నిజంగానే ఉంది ఉంది.
నాకు ఇప్పుడు కావాలా ఐస్ క్రీమ్?
ఏ మీరు ప్యాకెట్స్ తెచ్చుకున్నారు కదా, ఐస్ క్రీమ్ అవసరం లేదని.
వద్దు, మాకు ఐస్ క్రీమ్ కావాలి ఇప్పుడు.
ఐస్ క్రీమ్ అయితే మళ్ళీ రిటర్న్ వెళ్దాం నడుది.
నేనేసి ఇప్పుడు మళ్ళా
ఏందేంది ఆ ఏడు
ఐస్ క్రీమ్ కావాలి నాకు ఇప్పుడు.
ఐస్ క్రీమ్ లేదా? ఇగో ఇగో అమ్మింద బూబు ఉంటే అమ్మా.
కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, నీ కొటకొల్ల బిడ్డలు సల్లంగు.
అందరు ఎట్లా తింటారు? ఫుల్ ఆకలితో ఉన్నారు. ఇగో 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 ప్యాకెట్స్ అన్ని ఎట్లా పెట్టిర్రు ముందర ఒకసారి చూడరు. ఇగో ఏది నాకు నాకు ఆల్రెడీ తిన్నావు కదా రెండు ప్యాకెట్స్, సరిపోలే ఇంకా. అది వీళ్ళ నోరు ఎట్లుంది అదృష్టం అంటే వే వెహికల్ ఇంటి నుండి వెళ్ళేటప్పుడు ఆగిపోవాలి అన్నారు. వాళ్ళు అన్నట్టుగానే వెహికల్ మొత్తం పాడైపోయింది. మొత్తం one hour two hour time waste అయిపోయింది. ఇంకా మనం వెళ్తామనే నమ్మకం కూడా లేదు. అక్కడ వరకు వెళ్ళే వరకు టైం ఎంత అవుతుందో కూడా తెలీదు. వెళ్దామా ప్రసాద్, ఏమంటావు? మోడల్ స్వాతి, సౌమ్య అద్దా ఆకలి అవుతుందా?
ఏ గమ్యం చేరే వరకు
సో ఈమె అమ్మాయికి బాగా ఆకలి అవుతుంది. పక్కన ఎవరైనా దగ్గర ఉంటే మీ గజ్వాల్ దగ్గర ఉన్నాము, తెచ్చివ్వండి బాక్స్, తినేస్తుంది.
సింగిల్ బాక్స్ అయినా కవర్ చేసుకుంటాం ఇద్దరం.
అట్లనే ఇప్పుడు మనం సరిగమ పదని ఆడుతున్నాము. దాంట్లో మన ప్రసాద్ ముందు పాట పాడుతుండు.
ఓకే,
ప్రసాద్ వేసుకో పాట.
నువ్వక్కడ నేనిక్కడ పాట ఇక్కడ పలక
కడపాలు కక్కడ
మనసొక్కటి కలిసున్నది ఏనాడైనా ఈ పూలనే.
మనసొక్కటి కలిసి ఉన్నది ఏనాడైనా, ఉండి లేక ఉన్నది నీవే. మన స్వాతి సాంగ్ ఏంటమ్మా? పాడు పాడు పాడు.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గం ఇక్కడే అన్నది, కోటి తారలే
దత్తు మోడల్ తగ్గేదే లేదా?
తగ్గేదే లేదు మోడల్.
పోతా బయలెళ్ళిపోతా, పంచన్ని కాళ్ళు మొక్కి చచ్చిపోతా.
Ring road.
ఇది చిన్న బుడ.
మనోడు సాయి నడుపుతుండు. సాయి ఒక పాట వేసుకో. నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి.
ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంది.
ఉన్న పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి ఇదే
ఇదే మల్లరి నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది. అదే
ఏడికి వచ్చిన ఏడికి వచ్చిన పానీపూరి తింటారంట గాయ్స్.
పానీపూరి.
ఇగో పోతున్నాం, వెళ్ళేటప్పుడు Panipuri తిందామన్నారు.
పానీపూరికి వెళ్తున్నాం guys. And the model Lattu, model Soumya, model Ganga Prasad,
తగ్గేదేలే.
Venkatesh.
మొహం అంతా గట్లెందుకు అయింది? ఆ?
ఆకలి అవుతుంది.
ఏం చేసి చేసి అలసిపోయింది పాపం.
అందరు పానీపూరి తింటారు. ఏంటి ఏ పూరి?
పానీపూరి. పానీపూరి.
పానీపూరిని ఇంగ్లీష్లో ఏమంటారు?
గప్చుప్.
గప్చుప్ అంటారా? నీ అమ్మచ్చి.
బొమ్మోలే ఉన్నదిరా పోరి, బం బం బాటుగుందిరా నారి.
గాయస్ ఇంగ్లీష్ ఏమంటారు కామెంట్ చేయండి మన కామెంట్ బాక్స్ లో.
ఏ ఊరకూరు తిన్నాం ముందు కదా.
ఏంది ఆకలి అవుతుందా? కసి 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 కసి.
నాకు ట్వంటీ రూపీస్
టైర్
ఎన్ని తింటావు? ఎన్ని తింటావు?
ఆయనకి చెప్పు.
టెన్నా? సాయి నువ్వు? ట్వంటీయా? ప్రసాద్ నువ్వెంత తింటావు?
నేను ఒక ఇరవై ముప్పై దిక్కంటే ఎక్కువ తిన.
మొత్తం తిన్నాక బిల్లు పే చేసేది మన సాయి.
ఫైనల్ టార్గెట్ నలభై.
బిల్లు పే చేస్తావు కదా? లేకపోతే ఈడ ఇవి ప్లేట్స్ తోమబడతాయి ఇవి అన్నీ అడిగి.
ప్లేట్స్ తోముతాడు
ఎన్ని తింటావు చెప్పు?
అన్న. నాకు
ఐదేనా? నలభై అయినా తినాలి
పెట్టుకో ఛాలెంజ్
బిట్టు.
ఛాలెంజ్ పక్కనా?
ఓలు ఓలు ఓడిపోతే ఆలే కట్టుకోవాలా.
పక్కా ఛాలెంజ్. రైట్,
ఓలు ఓడిపోతే
నేను తింటాను, అది పెట్టుకోవద్దు అసలు.
నేను తింటా. నేను ఇలా కింగుని.
పెట్టుకో పెట్టుకో.
కానీ కానీ సాతి చూడు ఎట్లా తింటున్నారు.
Swathi Reddy Swathi Reddy
ఇగో ఇగో YouTube star
model model
model.
Final గా అయితే మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. అందరికి నమ్మకం ఉండేనా వస్తామని?
లేదు, నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే వస్తామని.
ఎందుకు ఎందుకు?
ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్ గా ఒకటేసారి అందరు స్టార్ట్ అయ్యారు కదా.
లక్ష్మీ నరసింహ స్వామి గారి గారికి జై. సో గాయస్ ఫైనల్ గా అయితే మనం చేరుకున్నాం ఎక్కడికంటే యాదగిరి గుట్ట లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ కి అయితే వచ్చేసినాము.
సో గాయస్, ఫైనల్లీ అయితే మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ వెహికల్ మధ్యలో ట్రబుల్ ఇవ్వడం వల్ల అసలు టెంపుల్కి వెళ్తామా వెళ్ళామా అని అనుకున్నాము. ఫైనల్గా అయితే దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా క్రేజీగా వచ్చింది. గాయస్, మీకే చెప్పండి. హ్యాపీనా? హ్యాపీ, చాలా హ్యాపీనా? మేము కొత్త ఒక టీం అయ్యాము. మా టీంకు మీరు ఎప్పుడు సపోర్ట్ చేయండి. మేము ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాం మీ ముందుకు, చాలా ఫన్నీ ఫన్నీ వీడియోస్. మా టీంకు మీరు ఎప్పటికీ సపోర్ట్ చేయాలి, మీ సపోర్ట్ చాలా అవసరము.
మీరు ఎంత సపోర్ట్ చేస్తే మేము అంతా పైకి వెళ్తాం.
చెప్పండి.
మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ గంట కొట్టండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాలు మాకు కామెంట్ రూపంలో తెలపండి.
బట్ మీ సపోర్ట్ మాత్రం చాలా అవసరము.
ఓకే ఫ్రెండ్స్, మేము హ్యాపీ ఉన్నాం.